దేవ కరుణించవా, దేవ కాపాడవా, దేవ కరుణించవా, దేవ కాపాడవా నన్ను.
దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను. ఓ సిలువపై వేలాడు శ్రీయేసుదేవా, ఓ సిలువపై వేలాడు శ్రీయేసుదేవా, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను. పాపిని నేను ఈ జగమందున, పాపిని నేను ఈ జగమందున, రక్షించెడి వారెవ్వరు లేరు.
పాపిని నేను ఈ జగమందున, పాపిని నేను ఈ జగమందున, రక్షించడి వారెవ్వరు లేరు. రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా, రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా. ఆ దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను.
ఆది అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్ముడు జరిగించిన అద్భుతాలు ఈ రోజుల్లో కూడా జరిగించబోతున్నాడు. రండి, మీ దుఃఖ దినములను సమాప్తము చేయబోవును.
దయచేసి మరి ఈ సహోదరి పేరు ప్రవీణ. అద్భు అద్భుతం దేవుడి బిడ్డ జేడులో జరిగించాడు. నిజంగా చాలా కన్నీటితో మరి మందిరానికి వచ్చింది తన భర్తను తీసుకొని. దైవజనులు నాయకులు మరి ప్రార్థన చేశారు, మేము కూడా ప్రార్థన చేశాం. దేవుని కృప ఈ బిడ్డ మీద ఉన్నది. ఆమె నమ్మింది, ప్రార్థన యేసు రక్తం ద్వారా ఖచ్చితంగా నాకు గర్భఫలం వస్తుందని. నీటి బుడగలు సైతం దేవుడు మాయం చేసి మంచి గర్భాన్ని ఇచ్చాడు. మరి అది బ్లీడింగ్ కూడా అవడం ప్రారంభమైంది. కానీ దేవుని కృపను బట్టి నిలబడి డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు ఆ రిపోర్ట్ చూసి, అసలు ఎట్లా జరిగింది ఇదని. కాబట్టి ఆ బిడ్డ నమ్మకంగా దేవుడు నాకు ఇంత మంచి మేలు చేశాడని ఓ టీవీ కార్యక్రమం కొరకు కూడా తను సమర్పించుకోవడానికి ముందుకు వచ్చింది. దేవుడు మరి బిడ్డకు మిగతా నెలలు కూడా కాపుదలు ఇచ్చి ఒక మంచి బహుమానం, తాను ఏ బహుమానాన్ని ఆశిస్తున్నదో దేవుడు ఆ బహుమానాన్ని ఈ బిడ్డ చేతిలో పెట్టి ఈ బిడ్డను ఆశీర్వదించునుగాక. చప్పట్లు కొట్టి మహిమ చెల్లించుదాం.
అందరికీ వందనాలు. గర్భఫలం విషయంలో దేవుడు నా జీవితంలో గొప్ప మేలు చేసిండు. మొదటి నుంచి కూడా ప్రసాద్ అన్నకు ప్రార్థన, సంఘం ప్రార్థన నాకు గర్భఫలం ఇచ్చిండు. అయితే మూడో నెల అప్పుడు బ్లీడింగ్ అవుతుంటే అయ్యగారు ప్రార్థన చేసిన వల్ల బ్లీడింగ్ ఆగిపోయింది. ప్రతి నెల నెల నేను ప్రార్థన చేయించుకునేదాన్ని.
నా పేరు సంధ్య, మేము హైదరాబాద్లో ఉంటాము. నాకు ఇద్దరు పిల్లలు. నా జీవితంలో దేవుడు గొప్పగా కార్యం చేసిండు. నాకు ఎప్పుడు గుండెలో నొప్పి వస్తుండే. ఒక నాలుగు సంవత్సరాల నుండి చాలా వేదన పడ్డా నేను. ఉషా ముళ్ళపొడి హాస్పిటల్ నుండి మొదలుకుంటే చాలా హాస్పిటల్స్ నేను సిటీలో తిరిగాను. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు రిపోర్ట్స్ నార్మల్గానే వస్తున్నాయి, కానీ అసలు ప్రాబ్లం ఏందని ఏ డాక్టర్స్ కూడా చెప్పలేదు. అలాగే నేను నాలుగు సంవత్సరాలు ఎంతో బాధపడి చాలా వేదన పడ్డాను. ఒక ఆరు నెలల వరకు కూడా నేను సరిగా భోజనం చేయని పరిస్థితి కూడా నా జీవితంలో ఉండేది. కానీ అనుకోకుండా ఒకరోజు మా అమ్మ శ్రీరాంపూర్ పీటరాయ గారి చర్చికి నన్ను తీసుకువెళ్ళి నాకు ప్రార్థన చేసినప్పుడు నా జీవితంలో గొప్పగా దేవుడు అద్భుత కార్యం చేసిండు. నా జీవితంలో గొప్పగా విడుదల జరిగింది. మాంత్రిక ప్రభావం నుండి విడుదల కలిగింది. సుమారుగా నేను మూడు లక్షల రూపాయల వరకు ఉషా ముళ్ళపొడిలో ఖర్చు పెట్టుకున్నాను. అయినా కూడా నాకు విడుదల కలగలేదు. ఎప్పుడైతే నేను పీటరయ్య గారి మందిరానికి వచ్చినో, అయ్యగారి చేతుల మీదుగా మరి నాకు ప్రేయర్ జరిగిందో, అప్పుడు నా జీవితంలో గొప్పగా దేవుడు అద్భుత కార్యం చేసి విడుదల పొందుకోవడం జరిగింది.
నిరంతరము నీ కృపలోనే సాగెదను నా యేసయ్యా. అనుదినము నీ అడుగులో నడిచెదను నా యేసయ్యా. నిరంతరము నీ కృపలోనే సాగెదను నా యేసయ్యా. అనుదినము నీ అడుగులో నడిచెదను నా యేసయ్యా. నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవమైన దేవా. నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవమైన దేవా. నిరంతరము నీ కృపలోనే సాగెదను నా యేసయ్యా. అనుదినము నీ అడుగులు నడిచెదను నా యేసయ్యా. నాలో ఉన్న ఊపిరి నీదు కృపయే, నాకు ఉన్న సర్వము నీదు కృపయే. నాలో ఉన్న ఊపిరి నీదు కృపయే, నాకు ఉన్న సర్వము నీదు కృపయే. నీవే కొండవై నా కోటవై నా దుర్గమైన దేవా, నీవే కొండవై నా కోటవై నా దుర్గమైన దేవా. నిరంతరము నీ కృపలోనే సాగెదను నా యేసయ్యా. అనుదినము నీ అడుగులు నడిచెదను నా యేసయ్యా.
ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. అయితే లూకా సువార్త ఏడో అధ్యాయంలో ముప్పై ఆరో వచనం చూస్తే, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయనను కోరుకొనెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చున్నాడని తెలిసి కొని ఒక శిలాభరిణి అనగా అత్తరును తీసుకొని వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపిన. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, కృపా కనికరా స్వరూపుడా, నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు మాట్లాడండి, నీ మహిమ నీ ప్రసన్నతను ఉంచండి. కేవలం బూరను మాత్రమే నీ అభిషేకం ఉంచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ స్త్రీ ఎట్లాంటిదంటే పాపాత్మురాలుగా ఉన్న స్త్రీ. ఈమె దేవుని సన్నిధానంలోకి వచ్చి తన పాపాలన్నీ ఒప్పుకుంటూ ప్రాధేయపడి అత్తరు పూసి, సువాసన కలిగిన అత్తరును పూసి ఆయన పాదాలు కడిగిన తర్వాత ఆమె విస్తారముగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడని నీతో చెప్పుచున్నాను అని ఉంటుంది. అంటే దేవుడు ఆ బిడ్డ వెంటనే ఆమె జీవితంలో మేలు చేశాడు. మరి యోహాను రాసిన పత్రికలో పదకొండో అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది, మరియా ఆమె సహోదరి అయిన మార్తా అనువారు గ్రామములో బేతనియలో లాజరు అని ఒకడు రోగి అయి ఉండెను. ఈ లాజరు ప్రభువుకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెళ్ళు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము తెచ్చిరి. ఇక్కడ ఈ స్త్రీ కూడా ఏం చేస్తుందంటే ప్రభువుకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుస్తున్నది. కానీ ఈ లాజరుకు మాత్రం వెంటనే జవాబు రాలేదండి. వెంటనే ఈ బిడ్డ స్థితిని మార్చబడలేదు. ఎంత దుఃఖం ఆ బిడ్డ జీవితంలో ఉండొచ్చు. దేవుడు ఆ లాజర్ను మహిమార్థమై వచ్చినది అని మాట్లాడుతున్నాడు. నాకు మేలు జరగలేదే అని నువ్వు అధైర్యపడినా అధైర్యపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని సన్నిధానంలో నీ జీవితంలో దేవుడు మహిమపరచబడడానికి కొంత సమయం పెడుతున్నాడేమో. కాబట్టి తప్పకుండా నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆ పదిహేడవ వచనంలో యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. మార్త యేసును చూసి, ప్రభువా నీవుక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండునయ్యా అని మాట్లాడిందట. ఎంత చక్కని మాట మాట్లాడిందండి. చూడండి ఎంత విశ్వాసం కలిగిన మాట మాట్లాడుతున్నదో. కానీ ఈ మార్తలో ఉన్న గుణము మరియలో ఉన్న గుణం చూడండి. దేవుని సన్నిధానంలో వారు విశ్వాసంతో కూడిన మాట అంటారు. నీవు ఇక్కడ ఉన్నట్లేదుంటే మా తమ్ముడు బ్రతికేవాడయ్యా. మన జీవితంలో మనకొస్తున్న అవంతరాల్లోనే మన ప్రార్థనా జీవితము, కన్నీటి జీవితము దేవుణ్ణి కదిలించేదిగా ఉండాలండి. యేసయ్య పాదాల యొద్దకు వచ్చారు. అయ్యా మా తమ్ముడు బ్రతికేవాడయ్యా మీరుంటే. ఆ మాట చాలనుకున్నాడు. అబ్బా ఎంత మాట అమ్మా అనుకున్నాడు. యేసు ప్రభు అక్కడికి కదిలాడండి. కదిలి నలభై మూడవ వచనంలోకి వచ్చాక ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేతాత్మ వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన పరిస్థితిని అక్కడ చూస్తున్నామంటే ఆయనను దేవుడు లేపాడు. ఎక్కడ లేపాడంటే ఒక సమాధిలో ఉండే పరిస్థితిలో లేపాడు. నీ కుటుంబంలో ఒక చచ్చిన స్థితి లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మార్తలాగా మరియలాగా విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి మనం. మరి ఆయన పాదముల యొద్దకు వచ్చింది అంటే నా జీవితంలో మేలు జరగలేదని దేవునికి దూరంగా ఉండలే, అలగడం ప్రారంభించలే, దేవుని పాదాల యొద్దకు రావడం ప్రారంభించింది.
ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే అవి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వచ్చే విశ్వాసం నీకుంటుందో అప్పుడు నీ కోసం దేవుడు కదలడం ప్రారంభిస్తాడు, నీ పరిస్థితులను మార్చడం ప్రారంభిస్తాడు. ఆ యేసయ్య ప్రేమగల దేవుడండి. చచ్చిపోయిన ఆ స్థితిని దేవుడు మార్చాడు. కానీ ఎప్పుడైతే లాజరు ఆ సమాధిలో నుంచి లేపబడ్డాడో అక్కడ ఉన్న గ్రామంలో ఉన్నవారు, ఊర్లో ఉన్నవారు చాలామంది ఆ స్థలంలోకి వచ్చి దేవుని యొక్క కార్యాన్ని చూశారు. హల్లెలూయా! అక్కడ విస్తారమైన మహిమ దేవునికి వచ్చేసింది. నీ జీవితంలో కొంత సమయం వ్యర్థంగా అయిపోతున్నదని బాధపడుతున్నావేమో, అయ్యో ఈ శ్రమ ఈ కష్టం ఇంతేనా అని నీ జీవితంలో నేను యేసు ప్రభువును నమ్ముకున్నా నా జీవితం మారదా అని అనుకోవచ్చు. కానీ తప్పకుండా నీ జీవితాన్ని మార్చగల దేవుడమ్మా. ఒక చచ్చిన లాజర్ను ఆ సమాధిలో నుండి లేపిన దేవుడు, నువ్వు విశ్వాసముతో నీకున్న ఆ దుఃఖ స్థితిలో ఉన్న పరిస్థితిలోనే దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన కదలడం ప్రారంభిస్తాడు. ఏ విషయంలోనైతే ఇది మారదు అని నువ్వు అనుకుంటావో, ఇది చచ్చిన స్థితి అనుకుంటావో, ఆ చచ్చిన స్థితిలో జీవం పోయగలిగిన దేవుడు నా దేవుడు. చప్పట్లు కొట్టి దేవునామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయనకు ఆ శక్తి ఉంది. నీ ప్రార్థన ఆయనను కదిలించేదిగా ఉండాలి. అక్కడున్న స్త్రీ, అక్కడున్న యూదులు కూడా ఈ మరియతో పాటు వారు కూడా ఏడ్చారట. చూడండి, ఆమె దేవునికి సన్నిధానంలో విధేయురాలుగా ఉంటే ఆ పక్కనున్న ప్రజలందరినీ కూడా మార్పులోకి తీసుకొని రాగలిగింది. దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని చేశాడు. ఇది జరగదు అనుకునే స్థితిలోనే నువ్వు దేవుని వైపు విశ్వాసంతో చూడాలి. ప్రియ దేవుని బిడ్డ, అలిసిపోయి కృంగిపోయి నలిగిపోతున్నావా? నాకు వెంటనే జవాబు రావట్లేదని కృంగిపోతున్నావా? నా జీవితంలో ఇంకా నేను ఎందుకు బ్రతకాలని ఏడుస్తున్నావా? ఈ సమస్య నా జీవితంలో పోదని, ఇక నా భర్త మారడని, నా పిల్లల భవిష్యత్తు మారదని, నా కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతున్నదని, ఇక నా జీవితం ఇంతే అని నువ్వు అనుకోవచ్చు. ఒక సచ్చిన స్థితిలో ఉన్న లాజర్ను లేపిన దేవుడు నీ నీవు ఏదైతే చచ్చుబడిపోయింది అనుకున్నావో దాంట్లో సజీవము ఉన్న జీవమును పోయగలిగిన దేవుడు. హల్లెలూయా. ఈ స్త్రీ ఓ లాజరు నా అనారోగ్యంతో ఉన్నప్పుడు అత్తరు పూసింది, మరలా బాగైనప్పుడు కూడా అత్తరు పూసింది. కొన్నిసార్లు మేలు జరిగిన తర్వాత మర్చిపోతుంటారు. కానీ ఈమె మేలు జరగకముందు దేవుని స్తుతించే బిడ్డగా ఉన్నది. మేలు జరిగిన తర్వాత కూడా దేవుని పాదాల యొద్దకు వచ్చే అనుభవం కలిగి ఉన్నది. నాలుగు రోజుల క్రితము చచ్చిపోయిన దుర్వాసనతో ఉన్న ఇల్లు ఎప్పుడైతే యేసు ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచాడో, ఏ ఇల్లైతే దుర్వాసనతో నిండిందో ఆ ఇంట్లో దేవుడు అడుగు పెట్టగానే ఏమైందంటే ఆ ఇల్లు అత్తరు వాసనతో నిండింది, సువాసనగా మార్చబడ్డది. కాబట్టి నీ జీవితంలో వెంటనే జవాబు రాలేదని నువ్వు అధైర్యపడని అవసరం లేదు. దేవుడు నీలో మహిమపరచబడాలనుకుంటున్నాడు. ఈ స్క్రీన్ ముందు నిలబడ్డ నా జీవితంలో కూడా సెవెన్ ఇయర్స్ తర్వాత గర్భఫలం వచ్చింది. నా స్నేహితుల్లో ఉన్న వారికి వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే పిల్లలు పుట్టినారు. నాకు సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతున్నది. ఎక్కడికి వెళ్ళినా పాజిటివ్ రిపోర్ట్ బదులు నెగిటివ్ రిపోర్ట్ వచ్చేది. ఒక మంచి పాస్టర్ కుమారుణ్ణి అయ్యిండి ఎందుకు గర్భఫలం లేదనే దుఃఖం, అనేక సార్లు ఏడ్చే స్థితి, కృంగిపోయిన స్థితి. ఎందుకు దేవా నాకే లైఫ్లో ఈ బాధ, ఎందుకు దేవా నా జీవితంలో? నా స్నేహితులందరికీ ఒక్కరు ఇద్దరు ఉంటే ఈ సెవెన్ ఇయర్స్ తర్వాత యేసు ప్రభులో కార్చిన కన్నీరు నాకు ముగ్గురిని పిల్లల్ని ఇచ్చాడు. ఒక కుమారుణ్ణి, ఇద్దరు ట్విన్స్ కవల పిల్లల్ని ఇచ్చాడు. వాళ్ళందరికన్నా ఒక మంచి మెట్టులో నేనే ఉండగలిగే పొజిషన్ను ఆ కృపనిచ్చాడు. ఒకవేళ ఆ రోజు నేను అవిశ్వాసంతో దేవుని పాదాలు విడిచిపెట్టేది ఉంటే నాలో దేవుని యొక్క మహిమ బయటికి రాకపోయేది. హల్లెలూయా. క్రీస్తు నీలో మహిమపరచబడాలనుకుంటున్నాడమ్మా. ఈరోజు ఏదైనా ఒక దుఃఖంతో కూర్చున్న స్థితిలో నువ్వు ఉంటే నువ్వు కృంగిపోని అవసరం లేదు. నిన్ను అనాథగా విడిచిపెట్టే దేవుడు నా దేవుడు కాదు. నిన్ను శిక్షించబడుతున్నప్పుడు నువ్వు శిక్షను లోబడే పరిస్థితిలోకి నిన్ను రప్పిస్తున్నాడంటే నీకు అత్యున్నతమైనది ఇవ్వడం కోసమే. దేవుడు లాజరు చనిపోయినప్పుడు రెండు రోజులు తెలిసిన తర్వాత ఇంకా రెండు రోజులు ఆగాడు. ఎందుకంటే కొంత పరీక్ష అక్కడ కనబడుతున్నది. ఈరోజు నీ జీవితంలో కూడా కొంత పరీక్ష దేవుడు పెడుతున్నాడు, కానీ అత్యున్నతమైనది దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. నాన్న ప్లీజ్ బేటా, నీ జీవితాన్ని నువ్వు మార్చుకో. యేసయ్య పాదాలు పట్టుకో. మరలా నువ్వు ఆయన పాదాల వెంట చేరి కన్నీరు విడిచి ప్రార్థన చేయి. నా యేసయ్య నిన్ను విడిచిపెట్టాడు నాన్న. నీకంటే ఒక మంచి ప్రత్యేకతనిస్తాడు బేటా. నీ కన్నీరు తుడిచే దేవుడు నాన్న. ఆయన నిన్ను విడిచిపెట్టాడు. ఆయన నీ చేయి పట్టుకొని నడిపించే కన్న తండ్రి లాంటివాడు బేటా. ఈరోజు నుంచి నీ జీవితం యేసు కొరకు అంకితం చేసుకో. పరిశుద్ధాత్ముడు నీలో పనిచేయడానికి ముందుకొస్తున్నాడు. ఆ దీవెన నీకుండునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఎవరైతే నీ బిడ్డలు అలిసిపోయి స్థలంలో వారి గృహంలో కూర్చుండి వాక్యం వింటున్నారేమో నాన్న, నా జీవితంలో ఎందుకు వెంటనే జవాబు రాలేదని బాధపడుతున్నారేమయ్యా. వీరందరికీ మేలు జరుగుతున్నాయి, నా జీవితంలోనే ఎందుకు ఇంత సమయం పడుతున్నదని. తండ్రి, అత్యున్నతమైనది నువ్వు ఇచ్చుట కొరకు, ఆ వ్యక్తిలో నువ్వు మహిమపరచబడటం కొరకే ఇది జరుగుతున్నదని వారికి తెలియజేయండి ఆయన. అలిసిపోయిన స్థితిలో ఎవరైనా ఈ స్థలంలో కూర్చుంటే వారిని ధైర్యపరచండి తండ్రి. యెషయా గ్రంథంలో అన్నారు, భయపడకము, దిగులు పడకము, నేను నీకు సహాయం చేయవాడనన్నారు. తండ్రి, నీ బిడ్డలను ధైర్యపరచండి నాన్న. నేనున్నానని ఆదరించే దేవుడుగా మీరు వారి పక్షంలో నిలబడండి నాయన. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టుదురుగాక నాయన. శరీర బలహీనతలు యేసు నామంలో గద్దిస్తున్నాం. ఒక నూతన స్వస్థత విడుదలవునుగాక. హోలీ యాందర అక్షర లార లందర గ్లోరీ. నూతన సమాధానం విడుదలవునుగాక యేసు క్రీస్తు నామంలో బహు వినయముగా అడిగి, ఇదిగో నాయన, అనారోగ్యంతో శరీరంలో హార్ట్ సమస్యతో బాధపడుతున్న ఒక కుమార్తె ఉంది తండ్రి. ఆ బిడ్డను మీరు ముట్టండి నాయన. సంపూర్ణ స్వస్థతను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నేను ఎంతో బాధతోటి వచ్చిన, దేవుడి వాక్యం ద్వారా నాకు ఎంతో మనశ్శాంతి కుదిరింది.
దేవుడి వాక్యం ద్వారా నన్ను దర్శించిండు. వాక్యం క్లియర్గా అర్థమయ్యే రీతిగా దైవ సేవకుడు బోధించిండు. దేవుడు మాట్లాడినట్టు అనిపించింది.
దేవుడు నాకు వాక్యం ద్వారా మస్తు మేలు కలిగించాడు.
ఆమేన్.
దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారా? నిరాశ నిస్పృహలతో ఉన్నారా? ఎందుకు నా జీవితం అని అలసిపోయిన స్థితిలో ఉన్నారా? అయితే రండి, మా ఆదివారపు ఆరాధనలు ప్రతి ఉదయం పదిన్నర గంటలకు కృష్ణ కాలనీ, అలాగే భూపాల్పల్లి, రామకృష్ణపూర్ నందు జరుగు ఆరాధనలకు తప్పక రండి.
నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా పర్వాలేదు, దేవునికి ఇష్టం. నువ్వంటే ఆయనకి ఇష్టం, నువ్వంటే ఆయన ప్రేమ. పాల్గొనండి. దేవుడు మీ దుఃఖ దినములను సమాప్తం చేయబోతున్నాడు.
మా అడ్రస్ సీయోను పర్వత ప్రార్థన మందిరము, కృష్ణా కాలనీ, ఏం స్కూల్ ప్రక్కన, శ్రీరాంపూర్ ప్రాంతం, మంచిర్యాల జిల్లా. మా రెండవ ఆరాధన జరుగు స్థలము సీయోను పర్వత ప్రార్థన మందిరము, Kakatiya colony, Jangedu petrol bunk ఎదురుగా, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా. మా మూడవ ఆరాధన జరుగు స్థలము సీయోను పర్వత ప్రార్థన మందిరము, గోదావరి ఖని బస్టాండ్ సమీపంలో, కరీంనగర్ జిల్లా. మా నాలుగవ ఆరాధన జరుగు స్థలము రామకృష్ణపూర్ సింగరేణి క్లబ్ సమీపంలో, మంచిర్యాల జిల్లా. మా phone numbers nine double four double zero double three four nine five, nine eight four nine two three five zero nine five. మరొక phone number nine seven zero four zero five two seven double three.
దేవా కరుణించవా నన్ను, దేవా కాపాడవా నన్ను.